ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తూ కార్పొరేట్ ఆసుపత్రులు ఆసుపత్రులకు సంబంధించినటువంటి అసోసియేషన్లు మాకు బకాయిలు అనేటటువంటి వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెల్లించలేదు. ఇన్ని కోట్ల రూపాయలు మాకు బకాయిలు చెల్లించకపోతే మేము ఆసుపత్రులు నడపడం కష్టం. కాబట్టి మేము ఆరోగ్యశ్రీ సేవలని నిన్నటి నుండి అంటే అక్టోబర్ పదవ తేదీ నుండి నిలిపివేస్తున్నట్లు ఈ ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ వారు ప్రకటించారు. నిన్నటి నుంచి వారి బంద్ కొనసాగుతూ ఉంది. నలభై ఐదో వార్డులో ఒక భవన నిర్మాణ కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. ముప్పై ఐదు సంవత్సరాలకు సంబంధించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందనేది రాష్ట్ర ప్రభుత్వం. నిరంతరం పీపీపీ అని చెప్పి ప్రైవేటు జపం చేస్తూ చంద్రబాబు నాయుడు ఈరోజు ప పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటుకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రభుత్వ రంగంలో వైద్య సదుపాయాల్ని మెరుగుపరచకుండా ఈ రకమైనటువంటి పరిస్థితికి పాల్పడడం వల్ల ఈరోజు ప్రజలకి మెరుగైనటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందే పరిస్థితి లేదు. అక్కడికి వెళితే మీరు పెయిడ్ అడ్మిషన్లు, డబ్బులు కట్టి అడ్మిషన్ చేరండి అనేటటువంటి మాట అంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఆ వైద్య సేవలు లేవు. ఏం కావాలి ప్రజల యొక్క ప్రాణాలు? ఈరోజు జరుగుతున్నటువంటి స్థితిలో మేనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఆరోగ్యశ్రీ సేవల్ని ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలి. ఈ యొక్క అనుభవాన్ని అయినా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ రంగంలో వైద్య సౌకర్యాలను మెరుగుపరచాలి. ఈరోజు urban health centre Janardhan Reddy colony దగ్గర మేము ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం. దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశంలో ఈరోజు విద్యా వైద్యం అనేది అత్యధిక ప్రప్రథమమైనటువంటి వ్యాపారంగా మారిపోయింది. ఇప్పటికైనా ఈ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ రంగంలో వైద్య రంగాన్ని బలోపేతం చేయాలి. ఆరోగ్యశ్రీ సేవలని తక్షణమే పునరుద్ధరించి ప్రజలకు అందుబాటులోకి తేవాలి, ప్రజల ప్రాణాల్ని కాపాడాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో మొత్తం ప్రజల్ని సమీకరించి కలెక్టరేట్ను కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
నిన్నటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలన్నింటినీ కూడా నిలిపివేస్తూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే వాళ్ళ రాష్ట్ర కమిటీ బంద్ చేస్తూ ప్రకటన చేయడం జరిగింది. ఒక పక్క డాక్టర్లు సమ్మె చేస్తున్నారు, విష జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది, పేదవాళ్ళకి అందుబాటులో ఈరోజు వైద్యం లేదు. కొంచెం గొప్పలో వైద్యం చేయించుకుంటున్నారంటే ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి పేదవారు అనేక జబ్బులకి ఈరోజు వైద్యం చేసేటటువంటి పరిస్థితి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిమ్మక నీరెత్తినట్లు ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసుకో చేయకుండా ఈరోజు లాస్ట్కి అందుబాటులో ఉండేటటువంటి వైద్యాన్ని కూడా అందుబాటులోకి లేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకని ఏదైతే బకాయిలుగా ఉన్నాయో బకాయిలు చెల్లించి ఏ ఆరోగ్యశ్రీని పేద ప్రజలకి మరలా అందుబాటులోకి తీసుకురావాలి, లేకపోతే ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం.